రైతు సోదరులకు నమస్కారం. సాధారణంగా రైతులంతా కూడా పంట వ్యర్థాలను కాల్ చేయడం లేకపోతే పొలం బయట పడేయటం లాంటివి చేస్తారు. దానివల్ల రైతుకి శ్రమ, ఖర్చు అనేది పెరుగుతుంది. రెండోది, ఈ మన అమూల్యమైనటువంటి పంట వేస్ట్ అనేది పాడు చేసుకోవటం వల్ల రైతే నష్టపోవడం జరుగుతుంది. కేవలం ఖర్చు మాత్రమే కాకుండా మనకు రసాయన ఎరువుల యొక్క ఖర్చు కూడా పెరిగిపోతుంది. అదే మనం ఈ పంట వ్యర్థాలను కనుక కుళ్ళించుకుని భూమిలో కనుక కలుపుకుంటే కనుక దాదాపుగా సగం వరకు రసాయన ఎరువులు ఖర్చు తగ్గించుకోవచ్చు. అలాగే మంచి ఆరోగ్యకరమైనటువంటి దిగుబడులు తీయొచ్చు. దానికోసం ఏంటంటే d-bact అనేటువంటి ప్రోడక్ట్ని కనుక ఎకరానికి రెండు కేజీలు పౌడర్ని లేకపోతే లీటర్ రూపంలో అంటే లిక్విడ్ రూపంలో ఉన్నటువంటి దాన్ని రెండు లీటర్లని ఎకరానికి కనుక ఉపయోగించుకుంటే కనుక మన పంట వ్యర్థాలని ఒక వారం పది రోజుల లోపు అయితే కనుక పూర్తిగా కుళ్ళించుకుని భూమిలో కలిసిపోయేలాగా చేసుకోవచ్చు. మన పంట వ్యర్థాలను భూమిలో కలిసిపోయేలాగా చేయటం వల్ల ఉండేటువంటి ప్రయోజనాలు అయితే అనేకమని చెప్పొచ్చు. ముఖ్యంగా కనుక ఏంటంటే ముందుగా ఈ పంట వ్యర్థాలను బయటకు తరలించడానికి అయ్యేటువంటి ఖర్చు తగ్గుతుంది. తర్వాత ఈ పంట వ్యర్థాలను మనం భూమిలో కలిసిపోయేలాగా చేయటం వల్ల ఏంటంటే భూమి మెత్తగా అలాగే ఒక స్పాంజ్ లాగా తయారవడం వల్ల నీటి నిల్వ సామర్థ్యం అనేది భూమికి పెరుగుతుంది. అలాగే భూమిలో మట్టిలో ఉండాల్సినటువంటి మైక్రోబ్స్ పెరగడానికి అవసరమైనటువంటి వాతావరణ పరిస్థితులు అయితే కనుక నెలకొనడం జరుగుతుంది. తర్వాత మనకి నీటి నిల్వ సామర్థ్యం అనేది భూమికి పెరగడం వల్ల మనం ప్రతిసారి వాటర్ అనేది ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండదు. కొన్నిసార్లు తక్కువ టైంలో వాటర్ తక్కువ వాటర్ ఉన్నా సరే మొక్కకైతే కనుక యూటిలైజేషన్ అయితే కనుక రావడం జరుగుతుంది. తర్వాత మన పాత పంటలో ఉన్నటువంటి ఈ బ్యాక్టీరియాలు కానీ లేకపోతే పెస్టిసైడ్స్ కానీ లేకపోతే ఏమైనా రోగాలు కానీ అన్నింటిని కూడా ఇది చంపేసి పూర్తిగా ఆరోగ్యకరమైనటువంటి పంట నెక్స్ట్ పంట రావడానికి అయితే ఉపయోగపడుతుంది. ఇలా రెండోది, మనం పశువుల ఎరువులు వేస్తే కనుక ఎలాంటి ఉపయోగాలు అయితే ఉంటాయో మన పంట వ్యర్థాలను కూడా భూమిలో కుళ్ళించుకోవడం వల్ల అలాంటి ఉపయోగాలు అయితే ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు చాలా వరకు ఏంటంటే ఈ పశువుల ఎరువు అనేది లభ్యత అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఆ ఖర్చును కూడా మనం రైతులు తగ్గించుకుని భూమిని మనం పండించినటువంటి పంట వ్యర్థాలను భూమిలోనే కనుక లేదనుకుంటే కనుక అనేక రకాల ప్రయోజనాలు ఉంటాయి. దానికోసం ఈ డీబ్యాక్ని కనుక ఎకరానికి రెండు కేజీల పౌడర్ అయితే కనుక లేదా లిక్విడ్ అయితే కనుక రెండు లీటర్లు కనుక ఉపయోగించుకున్నట్టయితే కనుక మంచి ప్రయోజనం అయితే ఉంటుందని చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.